హాయ్ గైస్, మా మామిడి తోటలోని షెడ్ లోపల పూల మొక్కలు పండ్ల మొక్కలు నాటుకున్నాము. ఇందులో 20 పూల మొక్కలు 11 పండ్ల మొక్కలు ఉన్నాయి. షెడ్ లోపల బయట నుంచి తోలుకొచ్చిన మట్టి కాబట్టి కొంచెం హార్డ్గా ఉండడం వల్ల మొక్కలు సరిగా ఎదగట్లేదు. అందుకని 2 రోజులు బట్టి ఇలా పల్లెలు అయ్యి కట్టిస్తున్నాము. పల్లెలు నీట్గా కట్టి కొంచెం గొప్పు తవ్వి కొంచెం గెత్తం అది వేసుకుంటే మొక్కలు బాగుంటాయి అనే ఆలోచనతో ఈ విధంగా రెడీ చేస్తున్నాం. ఈ మొక్కలు మొత్తం పువ్వులు పూసినా ఏం చేసుకోవాలో ఏంటో అర్థం కాలేదు. ఇంట్లో వాళ్ళకి పువ్వులు అంటే ఇంట్రెస్టే కానీ పువ్వులు పెట్టుకున్న మనుషులు లేరు. మీరు కూడా మీ ఇంటి దగ్గర పూల మొక్కలు పండ్ల మొక్కలు పెంచుకున్నట్లయితే పల్లెలు ఏ విధంగా కట్టుకోవాలో ఒకసారి చూడండి. ముందు మొక్క ఉరుసుట్లు పారతోటి గట్టిగా తవ్వుకోవాలి. అప్పుడే కొంచెం మట్టి లూజ్ అయ్యి ఇలా మట్టి వస్తుంది. అలా వచ్చిన మట్టిని ఉరుసుట్టు మొక్క ఉరుసుట్టు ఇలా గుట్లాగా వేసుకోవాలి. అప్పుడు పాడులా తయారవుతుంది. ఆ పాడులోని మనం నీళ్లు పోసేటప్పుడు నీళ్లు బాగా ఇంకుతాయి. ఆ పల్లెల్లోనే కొంచెం మనం కంపోస్ట్ కూడా వేసుకుంటే మొక్క బాగా ఎదుగుతుంది. చాలామంది మొక్కల మీద ఇంట్రెస్ట్ ఉన్నా సరే మొక్కలు నాటి వదిలేస్తారు కానీ అట్లకి ఎటువంటి సంరక్షణ చేయరు. సంరక్షణ చేయకపోతే మొక్కల్లో ఎదుగుదల తగ్గిపోద్ది. ఏవో మా ఇంటి దగ్గర మొక్కలు ఉన్నాయి అని అనిపించుకోవడానికి మాత్రమే నాటినట్టు అనిపిస్తుంది తప్ప అట్ల వల్ల మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు. మనం ఏ పని చేసినా సరే సంపూర్ణంగా చేయాలి. ఏమీ చేయకుండానే ప్రతిఫలం ఆశించకూడదు. ఈ మొక్కలన్నీ పువ్వులు పూస్తే ఎంత అందంగా కనిపిస్తుందో ఒకసారి ఊహించుకోండి. ఈ మల్లె మొక్కకైతే నిన్నైతే పాడి కట్టుకోవడం జరిగింది. కొంచెం గట్టిగా ఉందని చెప్పేసి నీళ్ళు బాగా పోసి నానిన తర్వాత ఈ విధంగా గొప్పు తవ్వుతున్నాము. అలా అని చెప్పి ఇంటూరు చుట్టూ ఎక్కువ మల్లె మొక్కలు నాటుకోవద్దు. ఈ మల్లెపూల స్మెల్కి పాములు అవి ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా చాలా వెరైటీ మొక్కలు వేద్దాం అనుకున్నాం కానీ ప్లేస్ సరిపోలేదు. బయట ప్లేస్ ఉంది కదా ఇంకా మొక్కలు తెచ్చుకొని నాటుకుందామని అనుకుంటే అంతట్లోకి మా ఆవు గుర్తొచ్చింది. ఆవుకి ఇది పనికొచ్చే మొక్క పనికిరాని మొక్క తెలియదు కదా, దానికి నాలుగు అందిందంటే మడత పెట్టడమే. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు.